Hello all, welcome back to our channel. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రీసెంట్గా Kolkata trip అయితే వెళ్ళాం కదా, అక్కడ ఏమేమి తీసుకున్నాము అనేది ఈరోజు వీడియో అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Kolkataలో ఒక పర్టికులర్ బజార్లో మేమైతే షాపింగ్ చేయలేదు, ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకున్నాం అనమాట. Kolkata video start చేసే ముందు Kolkata tripలో కాళీఘాట్కి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడ ప్రసాదంగా అయితే కుంకుమ అలాగే ప్రసాదం అయితే తీసుకొచ్చుకున్నాము, అమ్మవారి ప్రసాదము. ఇక్కడ కాళీఘాట్లో రష్ ఏమి ఉండదండి, జస్ట్ 10 మినిట్స్లో అయితే మనం వెళ్ళేసి అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని వెంటనే బయటకైతే రావచ్చు అనమాట. కానీ అక్కడ పూజారులు వాళ్ళు వీళ్ళని చాలామంది ఉంటారు, వాళ్ళైతే మనల్ని మోసం చేయడానికి చాలా ట్రై చేస్తారనమాట. అలాగే మేము కూడా మోసపోయాము. మీరైతే ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు దాని గురించి తెలుసుకున్న తర్వాత ఎవరినైనా అడిగిన తర్వాతే వెళ్ళండి. అక్కడికి వెళ్ళాక చెప్పులు ఇక్కడ విడుచుకోండి, అక్కడ విడుచుకోండి, అక్కడ ఇంకా వెళ్తే ఎక్కడ ఎడవడానికి లేదు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఆ మాటలు అయితే అస్సలు నమ్మొద్దు. ఇంకా లోపలికి టికెట్ ఉంటుంది, అది టికెట్ ఉంటుంది, మీరు 100 రూపీస్ ఇవ్వాలి అని చెప్తూ ఉంటారనమాట. అవన్నీ ఏం ఉండవు, జస్ట్ మనం వెళ్ళేసి దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. అక్కడ మాల్లో అవన్నీ అమ్ముతూ ఉంటారు. సో అవన్నీ మనం మాల అయితే తీసుకుని అమ్మవారికి, సో అక్కడికి వెళ్ళేసి మనం జస్ట్ అమ్మవారిని అయితే చూసుకొని బయటకైతే వచ్చేస్తామన్నమాట. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఉండే వాళ్ళ మాట అయితే అస్సలు నమ్మకండి. ముందు అమ్మవారిది అయితే కుంకుమ అలాగే ప్రసాదం, ఇది స్వీట్ అనమాట, అమ్మవారికి అయితే పెడతారు అక్కడ. ఇంక ఇది అమ్మవారికి చెల్లించిన తర్వాత మాకైతే కొంచెం ఇచ్చారు, దాన్ని అయితే ఇంటికైతే తీసుకొచ్చాం, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా చూడండి, అరిటాకులో ఇలా ఇచ్చారనమాట. ఇవి ఆకులు అరిటాకుల్లాగే ఉన్నాయి, నాకైతే తెలియదు ఇవి ఏం ఆకులు. చూడండి, ఇలా పొట్లం అయితే కట్టేసి ఇచ్చారనమాట. ఇప్పుడైతే నేనేమేం కొనుక్కున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను. బట్టల గురించే ఉంటుంది ఎక్కువ అయితే. ఫస్ట్ అయితే శారీస్.
ఈ బ్యాగ్ నిండా తెచ్చామనుకుంటున్నారో ఏమో, చాలా బట్టలు అయితే తీసుకెళ్ళాము. అవన్నీ తీసి ఉతికైతే వేసేసామన్నమాట. ఇవి ఇప్పుడు దీంట్లో ఉండే అన్నీ అంటే కొత్త బట్టలు అనమాట. దాంట్లో చూపిద్దామని చెప్పేసి ఇలా బాక్స్లో పెట్టేసి అలానే ఫిల్ చేస్తున్నాము. ఇప్పటికైతే ఓపెన్ చేయలేదు, రండి ఓపెన్ చేసేద్దాం. అమ్మ, నాకెందుకో Kolkata వెళ్తే ఈ హ్యాండ్ వర్క్ డ్రెస్సెస్ అయితే చాలా నచ్చాయన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఒక 4 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఇప్పుడు నేను వేర్ చేసింది కూడా సేమ్ గ్రీన్ కలరే, కానీ ఈ గ్రీన్ కలరు నేను వేసుకున్న గ్రీన్ కలరు కొంచెం డిఫరెన్స్ అనేది ఉంది. ఇది హాఫ్ పట్టులో వచ్చింది, అలాగే కర్దానా వర్క్ వేరు. ఇంకా దీనికి కాంట్రాస్ట్ పజామా అయితే వేరుగానే వచ్చిందనమాట. చున్నీ కూడా బాగుంది.
సో ఫస్ట్ డ్రెస్ అయితే ఇది. అంతా హ్యాండ్ వర్క్ వస్తుంది, వీనెక్ అయితే వస్తుంది, అలాగే మోతీస్ కర్దానా వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది పింక్ అలాగే గ్రీన్ కలర్ షేడ్ చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను వేసుకున్న దానికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. దీనికి ప్యాంట్ అయితే పింక్ కలర్ వచ్చిందనమాట. అలాగే చున్నీ కూడా ఫ్లోరల్ వచ్చింది, డిఫరెంట్గా వచ్చిందని చెప్పి తీసుకున్నాను. ఒకసారి పెట్టుకొని చూపిస్తా ఎలా ఉంటుంది అని. సో ఇలా ఉంటుంది అనమాట డ్రెస్ అయితే. నాకు ఎందుకో ఈ మధ్యకాలంలో ఇలా వీ నెక్లు అలాగే హ్యాండ్ వర్క్ వస్తుంది కదా, అవైతే ఎక్కువ ఇష్టంగా తీసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ డ్రెస్ అయితే ఇది. నెక్స్ట్ డ్రెస్ అయితే వైట్ కలర్లో తీసుకున్నాను. ఇది ఎంబ్రాయిడరీ వచ్చేసి లైట్ పీచ్ పింక్ అలాగే గ్రీన్ బ్లూ అలాగే వైట్తో వచ్చిందనమాట. డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇది కొంచెం పార్టీస్కి అలా వేసుకున్నప్పుడు గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ వీ నెక్లోనే వచ్చింది. దీనికి బోటమ్ అయితే సేమ్ వైట్లో వచ్చేసి కింద అయితే ఇలా ఇచ్చారనమాట వర్క్. ఇది ఎంబ్రాయిడరీ వర్క్. సో బోటమ్ అయితే ఇది. చున్నీ అయితే కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. సో ఇలా వస్తుంది. అంటే మనకి వేసుకుంటేనే లుక్ అనేది తెలుస్తుంది అనమాట. సో వైట్కి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకొకటి కాటన్ అనమాట. ఇవి కలకత్తా ఫేమస్ కాటన్ కదా, సో ఇలా తీసుకున్నాను డైలీ వేర్కి అని చెప్పేసి. డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం రీజనబుల్ ప్రైస్లో అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఇదంతా కాటనే, సేమ్ వీనెక్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్తో అయితే ఇలా వర్క్ వస్తుంది అనమాట. అలాగే మధ్య మధ్యలో ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. సో బాటమ్ అయితే ఈ కలర్ వచ్చింది. చున్నీ అయితే ఇలాగా, చున్నీ అయితే ఇది.
వైట్ ఎల్లో కలర్ కాంబినేషను, ఇది కూడా కాటనే. నాకైతే ఇవి 650 పడ్డాయన్నమాట. అంటే అన్నీ కుట్టిచ్చేసి మనకి రెడీమేడ్ అనమాట. ఇంకింత చీప్గా వస్తున్నప్పుడు తీసుకోకపోతే ఎలా చెప్పండి, అందుకని చెప్పి రెండు తీసుకున్నాను. సో దీనికైతే సేమ్ వీనెక్ లాగే వచ్చేసి కర్దానా వర్క్ లాగా వచ్చిందనమాట. చెమ్కీస్, చిన్న చిన్న షుగర్ బీడ్స్ అంటారు కదా, సో దా టైప్లో అయితే మనకి ఇలా అయితే వచ్చిందనమాట. చెమ్కీస్ not work అలా వచ్చిందనమాట. దీనికి సేమ్ బోటమ్ అయితే కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇక్కడ ఎలా ఇచ్చారో సేమ్ బోటమ్ కూడా అలానే ఇచ్చారనమాట. బోటమ్ అలాగే చున్నీ, 3 పీస్ సెట్స్ ఇవి. ఇంకా మా బావకైతే ఓన్లీ 1 టీషర్ట్ అనమాట. ఇంకా తనకి ఇది కావాలి అంటే తీసుకున్నారు బ్లాక్లో. ఇది కూడా ఎంత 300 ఏం పడింది మాకు. అలాగే ఇది జీన్స్ టాప్, ఎప్పుడూ నాదే, నేను ఇలా వేసుకోలేదని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాను అనమాట. జీన్స్ వేసుకుంటాం కదా ఎక్కడైనా పార్టీస్ వెళ్ళినప్పుడు అలాగా. సో దీనికైతే ఇలా కాలర్ నెక్ వచ్చేసి బ్లూ కలర్ షేడ్లో జీన్స్ టైప్లోనే వచ్చింది. జీన్స్ కలర్ ఎలా ఉంటుందో అలానే ఉంది ఇది కూడా. ఇది కూడా కాటనే. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. అలాగే మా లోహిత్ కోసం ఒక టీషర్ట్, ఇది స్వెటర్ కమ్ టీషర్ట్ అనమాట. రెండిట్లా కూడా యూస్ చేయొచ్చు, అంటే గరం చేస్తుంది శరీరానికి, అందుకని ఇది ఒకటైతే తీసుకున్నా. పిల్లలు అలాగే బావకి తక్కువ అనమాట, నాకు మాత్రమే ఎక్కువ. ఇంకా అక్కడికి ఇండియన్ మ్యూజియంకి వెళ్ళినప్పుడు అనుకుంటా అక్కడ కొన్నాం. ఇది వుడ్తో చేశారు కదా, కొంచెం లాక్స్ అవి పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇలా కీ చైన్స్ కోసం గిటార్ అయితే తీసుకున్నాము. దీన్ని ఇంకా స్టిచ్ చేయలేదు, వీడియో కోసమే ఇవి పెట్టేస్తున్నాం అనమాట. ఇంక ఇదైతే చాపరు, ఎక్కడ వెతికినా కనిపించలేదు, అక్కడైతే ఇలా దొరికింది. అలాగే చాలా రకాల అంటే వుడ్తో తయారు చేసిన ప్లేట్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా వుడ్తో కావాలి అని చెప్పేసి ఇది ఒకటైతే తీసుకున్నాము. ఇది 150 రూపీస్ పడింది. ఇదైతే 130 రూపీస్. ట్రావెల్ బ్యాగ్ ఒకటైతే తీసుకున్నాము. ఈ ట్రావెల్ బ్యాగ్ మాకు 350 పడింది అనమాట. ఆన్లైన్లో చూస్తే మనకి 700, 600, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా చూసాను, దాంట్లో అయితే 500, 600 అలా ఉన్నాయి కదా, మాకైతే 300కే వచ్చేసింది. అడ్జస్టబుల్ అనమాట, కింద జిప్స్ అనేవి ఉంటాయి, దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము. సో ఇదొకటి.
ఇవి శారీస్. లో ప్రైస్ నుంచి హై కాస్ట్ వరకు అయితే చూపిస్తా. సో ఫస్ట్ అయితే ఇదనమాట. పట్టు శారీస్ అన్నీ తీసుకుని నేను, అంటే అక్కడ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, కాస్ట్ కూడా తక్కువగానే అనిపించాయి అనమాట, అందుకోసమే తీసుకున్నాను. సో ఇది చాలా డిఫరెంట్ రేర్ కలర్ కదా, అందుకని తీసుకున్నాను. ఇది పిస్తా గ్రీన్. సారీ, ఈ కలర్ ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు. బ్లూ కలరు అలాగే గ్రీన్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ అనమాట. దీనికి వర్క్ బాగుంది, డీసెంట్గా ఉంటుంది అనమాట, అందుకని ఇదైతే తీసుకున్నా. అలాగే ఇది కాఫీ కలరు, అంటే ఈ ఫస్ట్ చూపించింది పళ్ళు, ఇది బోటమ్. అంటే మనకి కట్టుకున్నప్పుడు ఫ్రంట్ కనిపించేది ఇదనమాట. సో ఇది ఇలా వేసుకుంటే లుక్ తెలుస్తుంది కదా మనకి. కొంచెం డిఫరెంట్గా ఉంది, నా కలెక్షన్లో లేదు అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక పట్టు శారీ అండి. ఇది కూడా పింక్ అలాగే ఆరెంజ్ కాంబినేషన్, కలనేత వస్తుంది కదా ఆ టైప్ వచ్చింది. దీనికి బుటీస్ అయితే ఇలా వచ్చాయన్నమాట. అలాగే బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. బార్డర్ చూసే తీసుకున్నాను నేనైతే శారీ. బార్డర్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది. దీనికి సేమ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ ఇలానే వస్తుంది అనమాట. ఈ కలర్ వచ్చేసి మనకి పళ్ళు అనేది కొంచెం డిఫరెంట్గా హెవీగా ఉంటుంది అనమాట. సో ఇది కూడా ట్రై చేద్దాం ఒకసారి పెట్టుకొని. ఇవన్నీ కట్టుకుంటేనే మనకి లుక్ అనేది తెలుస్తుంది. బాగుంది కదా. దీని కాస్ట్ మనకి 1600 అలా పడింది మాకైతే. అదే మనం బయట మాల్స్లో అలా తీసుకోవాలంటే చాలా కాస్ట్ పడిద్ది. అంటే వాళ్ళు హోల్సేల్ అక్కడి నుంచి చాలామంది పంపిస్తూ ఉంటారు చాలామందికి, ఇంకా అందుకని మనకి కొంచెం రీజనబుల్గా దొరికాయన్నమాట. సో ఇదొకటి నేను కావాలి కావాలి అని అడిగి మరీ తీసుకున్నాను అనమాట ఈ శారీని. నాకు చాలా బాగా నచ్చింది. అసలే లేదనమాట, అందుకోసం అని చెప్పి తీసుకున్నాను. ఆల్రెడీ ఈ స్టాక్ అంతా అయిపోయిందంట, జస్ట్ షాంపుల్ కోసం వచ్చాయి శారీస్ అయితే. ఇంకా వాళ్ళని మేము రిక్వెస్ట్ చేసి ఇదైతే తీసుకున్నాము. కనిపిస్తుంది కదా వీడియోలోనే ఎంత గ్రాండ్గా ఉంది ఈ శారీ అయితే.
సెల్ఫే వస్తుంది దీనికి. సేమ్ బ్లౌజ్ కూడా ఎల్లోనే, అంటే మెంతి కలర్ అంటారు కదా, మెంతి కలర్. అది మెంతి కలర్కి మనకి peach pink colour, green colour, అలాగే గోల్డ్ కలరు, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి తీగలు తీగలు ఉందనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా మార్కెట్లోకి రాని శారీస్ అనమాట ఇవి. శాంపుల్ కోసం వస్తే ఎవరో బై చేసేసారనమాట. ఇంకా వాళ్ళ నుంచి నేనైతే ఒక 1 అయితే తీసుకున్నాను. వాళ్ళు 400 శారీస్ అయితే తీసుకున్నారంట. రిచ్ లుక్ వస్తుంది కదా శారీ చూస్తేనే. లాస్ట్ శారీ నా ఫేవరెట్ శారీ. ఈ శారీని అయితే నేను ఎక్కడో ఉంటే ఎతికి మరీ తీసుకుని వచ్చుకున్నా. పట్టు శారీ ఇది. డార్క్ ఇంక్ బ్లూ అంటారు కదా, ఇంక్ బ్లూకి మనకి ఎల్లో బార్డర్ అయితే వచ్చింది. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, అసలు నా దగ్గర లేదనమాట ఈ కలరే, అంటే ఈ కాంబినేషన్లో ఒక శారీ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇన్ని రోజులకి కలకత్తాలో అయితే ఈ శారీని అయితే బై చేశాను. చూడండి ఎంత బాగుందో, గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. ఇది కట్టుకొని ఆ నగలు వేసుకున్నప్పుడే మనకి ఆ లుక్ అనేది తెలుస్తుంది, ఇంకా బాగా ఎలివేట్ అయ్యిద్ది అనమాట. ఎంత బ్లూ కలర్, ఎవరైనా అంటే బ్రైడ్స్ కానీ ఇంకా ఏమైనా ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నాయి అంటే ఇలా కట్టుకుంటే అందరి కళ్ళు మన మీదే ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 3500. కానీ ఇదే మనకి మాల్లో తీసుకున్నాము అంటే 10,000, 9,000కి తక్కువ అయితే రాదు. ప్యూర్ పట్టు అనమాట. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. అలాగే లాస్ట్ ఇంకేం తీసుకున్నాము అంటే బ్యాగ్ అనమాట. మా బావకి బ్యాగ్ కావాలి అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాము. ఇంకా పిల్లల కోసం ఆడుకోవడానికి ఇంకేదో తీసుకున్నాము సంథింగ్, అవైతే వాడేసామని చెప్పి చూపించట్లేదు.
సో చూశారు కదా kolkata trip లో మేమేమేమి కొన్నాము అనేది ఇక్కడ ఆల్రెడీ చూపిస్తున్నాను. మొత్తం డ్రెస్సెస్ అలాగే శారీస్ అయితే మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుంటాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఉంటా మరి, బాయ్ బాయ్.